నమస్తే, welcome to Raj News. నేను స్వాతి. దిశ వాస్తు కార్యక్రమానికి స్వాగతం. దిశ మారితే దశ మారుతుందా? దిశ మనిషిని శాసిస్తుందా? దిశతో కూడిన మనిషి దేశాన్ని శాసిస్తాడు. ఇలా అన్ని సమస్యలకు చక్కటి పరిష్కారాన్ని అందించడానికి ఈరోజు మనతో పాటు దిశావాస్తు శాస్త్ర పండితులు రెడ్డి రెడ్డి అల్వాల్ రెడ్డి గారు ఉన్నారు. మరి మీ సందేహాలకు మార్గాలు తెలుసుకోవడానికి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్లకి కాల్ చేసి మీ సందేహాలను మార్గాలను తెలుసుకోవచ్చు. రైట్గా గురుగారు నమస్తే అండి.
నమస్కారం.
సో చెప్పండి గురుగారు, దిశ అనేది మనిషిని శాసిస్తుంది అంటున్నారు కదా, మరి కుటుంబాన్ని కూడా శాసిస్తుంది అంటారా?
కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరిని శాసిస్తుంది. కుటుంబ యజమానిని మొదట, ఆ తర్వాత అందరి మీద దాని ప్రభావాలు ఉంటాయి. అంటే ఒక్కొక్క పేరు మీరు చెప్పినప్పుడు వాళ్ళ ఏ విధంగా శాసిస్తుందో చెప్పగలుగుతున్నా. అంటే అందరికీ సపోర్ట్ చేయొచ్చు, ఒకేసారి అందరికీ చేయకపోవచ్చు, అసలు ఎవరికీ చేయకపోవచ్చు, కొందరికి మాత్రమే సపోర్ట్ చేయొచ్చు, కొందరికి అసలు సపోర్ట్ చేయకపోవచ్చు. ఇలా రకరకాలుగా దిశ ప్రభావం ఉంటుంది.
అలాగే గురుగారు, దిశ ఆరోగ్యాన్ని శాసిస్తుందంటారా?
దిశ ఆరోగ్యాన్ని శాసిస్తుందని నేను గతంలో చాలా ప్రోగ్రాంలలో చెప్పాను, ప్రాక్టికల్గా ప్రూవ్ చేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు సైన్సు చాలా అభివృద్ధి చెందింది. ఎంతలా అంటే ఒక మనిషిని ఏవైనా చేయగలుగుతుంది. అంటే ముక్క ముక్కలుగా నరికి అతికించగల శక్తి మనుషుల లోపల వచ్చింది, డాక్టర్ లోపల వచ్చింది. కానీ డాక్టర్లు అసాధ్యమన్న కేసులను, అంటే ఇంకా ఏమి చేయలేము ఈ పేషెంట్ను అన్న కేసులను దిశ ఆరోగ్యంగా శాసిస్తుంది. దిశ చచ్చిపోమ్మని ఆదేశాలు ఇచ్చినప్పుడు ఇప్పుడున్న డాక్టర్స్ ఏమీ చెయ్యలేరు. చాలామంది కేసులు ఫెయిల్ కావడానికి దిశ ప్రభావమే డాక్టర్లను వెంటాడుతుంది, ఆబ్జెక్షన్ చేస్తుంది, వాళ్ళను నానా తిప్పలు పెడుతుంది. ఇక మనిషిని చావలేక బతకలేక దిశను ఇది పడలేక నానా అవస్థలు పడుతున్నారు చాలామంది. తెలియక ఇలాంటివి ఏవి ఉండవు, ఒక సైన్స్ ఒకటే దిక్కు, ఇంకా వేరే దిక్కు లేదు అనుకుంటారు. ఏమి కాదు, రెండో దిక్కు ఉన్నదే దిశ. డాక్టర్ల నుంచి సాధ్యం కాని ప్రతి కేసును దిశ శాసిస్తుంది వితౌట్ ట్రీట్మెంట్తో. దీనికి ట్రీట్మెంట్ అంటూ ఉండదు, ఖర్చు గిడ ఉండదు, ఖర్చు ఉండదు, ట్రీట్మెంట్ ఉండదు. ఇది ప్రాక్టికల్గా ప్రూవ్ చేస్తాను. ఎవరైనా ఛాలెంజ్ చేయదలుచుకుంటే కూడా చేయొచ్చు. వాళ్ళు ఫోన్ చేస్తేనే చెప్పేస్తాను, ఎవరికి ఏ సమస్య ఉందో చెప్తాను, అప్పుడే వాళ్ళకి అర్థమవుతుంది. అంటే ఆ పేషెంటు ఇబ్బందిలో ఉన్నాడా లేడా అని నేను ఇక్కడికి వెళ్ళి చెప్తాను.
అలాగే గురువుగారు, ఇంకొకటి, దిశ ప్రపంచాన్ని శాసిస్తుంది అంటారు, ఇది నిజమే అంటారా? ఇది అసలు సాధ్యం అవుతుంది అంటారా?
ఇప్పుడు అంతెందుకండి, ఇప్పుడు ఏం అక్కర్లేదు. ఇప్పుడు ఎలక్షన్ జరుగుతుంటాయి కదా, ఇద్దరు అధ్యక్షులను, ఇప్పుడు మొన్న అమెరికా అధ్యక్ష ఎన్నికలు జరిగినాయి. అప్పుడు ఒక అతను వచ్చింది నా దగ్గరికి, సార్ ఇప్పుడు జో బైడెన్ గెలుస్తాడా ఈయన గెలుస్తాడా అని చెప్పి, ట్రంప్ గెలుస్తాడా అని.
ట్రంప్
ట్రంప్ బద్నామైండు, ఫస్ట్ గ్రేడు అంటే మంచి వర్కరు, ఫస్ట్ గ్రేడు, కానీ బద్నాం అయితే మాత్రం ఎందుకు చెల్లదు. కాబట్టి అతను ఓడిపోతున్నాడు, జో బైడెన్ గెలుస్తున్నాడు, నువ్వు ఛాలెంజ్ చేసుకోవచ్చు, డబ్బులు నాకు కూడా ఫీజు చెల్లించవచ్చు అని చెప్పిన. కానీ అతను నాకు చెల్లించలేదు. అంతెందుకండి, ఇప్పుడు మొన్నటి వరకు కేసీఆర్ తిరుగులేని స్థాయి నాయకుడు, ఫస్ట్ గ్రేడ్ వ్యక్తి కాబట్టే అతనికి గర్వం విపరీతంగా పెరిగిపోయి ఈరోజు మొత్తం రాష్ట్రం దేశం నా చెప్పు చేతుల్లో నడవాలనే స్థాయికి వెళ్ళిపోయిండు. అది అతని ఓవర్ రియాక్షన్ వల్ల ఇవాళ దిశ అతన్ని జీరో స్థానానికి తీసుకెళ్ళింది. అంటే నిన్నటి వరకు హీరో ఇయ్యాలని ఎందుకు జీరో అయిండు? ఒక్కసారి ఆలోచన చేయండి. హీరో హీరోగానే ఉంటాడు కదా, కాకపోతే కొంత వెయిట్ తగ్గి ఉండాలి, అంతేగాని ఎగ్జామ్లో ఎందుకు జీరో అవుతున్నాడు అంటే దీంట్లో ఫస్ట్ గ్రేడ్ వ్యక్తి ఎప్పుడు ఓవర్ రియాక్షన్ చేయకూడదు. ఓవర్ రియాక్షన్ చేస్తే ఎందుకు చెల్లడు. సెకండ్ గ్రేడ్ వ్యక్తి, ఉదాహరణకు రేవంత్ రెడ్డి ఉన్నాడు, ఆయన థర్డ్ గ్రేడ్ వ్యక్తి, ఏం చేసినా చెల్తుంది, తప్పు చేసినా ఒప్పు చేసినా ఆయనను హీరోగానే సరి చేస్తుంది. అలాగని నెంబర్ 1 కాలేడు, ఎంత శక్తివంతుడైనా నెంబర్ 1 కాలేడు.
అయితే ఇప్పుడు కేసీఆర్ ఏ గ్రేడ్ వ్యక్తి కాబట్టి మొత్తానికి ఓవర్ యాక్షన్ చేయడం వల్లనే మొత్తానికి జీరోకి పడిపోయిందంటారా?
అవును, ఫస్ట్ గ్రేడ్ వ్యక్తి కాబట్టే ఓవర్ రియాక్షన్ చేయకూడదు. చేయడం వల్లనే ఆయన డ్యామేజ్ జరిగింది, ఇవాళ ఫెయిల్ అయిండు. ఇప్పటికైనా ఆయనను దిశ సరి చేస్తే మళ్ళీ అత్యున్నత స్థానానికి తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. ఇవాళ చాలామంది టీఆర్ఎస్ వాళ్ళు ఎమ్మెల్యేలు ఓడిపోవడానికి వాళ్ళు చేసిన ప్రవర్తనలు కావు, వాళ్ళు కాంపి ఆఫీసులని కొత్తగా ఇండ్లు కట్టుకొని ఆ కొంపలే ఇవాళ టీఆర్ఎస్ను కొంపలు ముంచినాయి. కొత్త కొత్తగా ఇండ్లు కట్టుకున్నారు, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కట్టుకున్నారు ఫామ్ అది క్యాంప్ ఆఫీసులని ఎమ్మెల్యేలు. ఆ క్యాంప్ ఆఫీసులే ఇవాళ వాళ్ళని ఇంటికి తోలినాయి.
ఓకే
లేకుంటే కేసీఆర్కు తిరిగి ఉండేది కాదు.
ఓకే గురుగారు, కాలర్ రెడీగా ఉన్నారు. మధుసూదన్ రెడ్డి పటాన్చెరు నుండి. మధుసూదన్ రెడ్డి గారు నమస్తే అండి. మధుసూదన్ రెడ్డి గారు
హలో.
నమస్తే అండి. గురుగారు లైన్లో ఉన్నారు, మాట్లాడండి.
హలో.
హలో,
హలో, మాట్లాడండి.
నేను మసూదన్ రెడ్డి నా పేరు.
ఓకే, మాట్లాడండి.
పటాన్చెరు నుంచి చేస్తున్నాము.
చెప్పండి
చెప్పండి, మీ ఇల్లు ఎక్కడ మళ్ళీ ఉంది? తూర్పా ఉత్తరమా?
మాది తూర్పుకున్న సార్.
రెండు ఇండ్ల మధ్యన ఉందా కార్నరా?
కార్నర్ సార్. ఇండ్ల మధ్యన అంటే ఇప్పుడైతే ఏం లేవు, కొత్త ఇల్లు కాబట్టి కార్నర్ ఇళ్ళము ఓపెన్ ప్లేస్ కార్నే ఉన్నది.
ఇప్పుడు ఎన్ని రోజుల మీరు ఆ ఇల్లు కట్టి?
1 year అయిపోయింది సార్.
మరి నీ పేరేం పేరు?
బి మధుసూదన్ రెడ్డి నా పేరు.
మక్సూదన్ రెడ్డి. మరి ఏం నీకు మస్తు ఇబ్బంది పెడుతుంది కదా ఇల్లు?
ఏం సార్?
ఇబ్బంది బాగానే పెడుతుంది కదా.
పెడుతుంది సార్.
మరి 1 year అయింది కాబట్టి ఇబ్బంది స్టార్ట్ అయింటుంది ఇప్పటికే. మస్తు
ఇప్పటికైతే మనకు మొత్తం ఖాళీ ప్లేస్ ఉంది, ఇంకా కొత్త ఇల్లు అవుతున్నాయి, ఇంకేం పక్కన ఏం కాలే.
అవి అన్నీ ఏమొద్దు. ఆ కొత్త ఇండ్లు అయితే నువ్వు ఆ ఇంట్లో గిడ ఉండవు, కానీ ఆ కొత్త ఇండ్లు అయిన దగ్గరనే నువ్వు అంట్లో సగం సగంతో ఉండేది. ఆ కొత్త ఇండ్లు అయినాక ఇల్లు ఇడిచిపెట్టి రావాల్సిందే.
అంతేనా? బాగలేదా సార్? తూర్పుకు ముఖం ఉంది,
అదే చెప్తున్నా, సెంటర్ ఇల్లు నీది అంటే రెండు ప్లాట్ల మధ్య ఇల్లు, అవునా?
corner bit, corner bit,
corner బిటా అంటే నార్త్ ఈస్ట్ కార్నరా సౌత్ ఈస్ట్ కార్నరా?
north east corner.
అట్లయితే పర్వాలేదులే, ఇండ్లు అయినాక మంచిగా అవుతావులే. ఇండ్లు అయితే అప్పుడు నీకు మంచిగా సపోర్ట్ చేస్తుంది.
అంటే మనకు వాళ్ళకు అది వేరే వెంచర్, ఇది వేరే వెంచర్ సార్.
ఏ వెంచర్ ఉంటే నీకు కార్నర్ బిట్టా కాదనేది
ఆ కార్నర్ అంటే మన గ్యాప్ ఉన్నది అంతే, వేరే వెంచర్, ఇది వేరే వెంచర్.
నేను అనేది ఏంటంటే, పక్కకు రోడ్డు ఉంటేనే నీకు సపోర్ట్ చేస్తుంది. పక్కకు రోడ్డు లేకుంటే ఆ ఇల్లు నీకు సపోర్ట్ చేయదు. అంటే తూర్పు దిక్కు ఉంది కాబట్టి ఉత్తరం దిక్కు పక్కనో దక్షిణం దిక్కు పక్కనో రోడ్డు తప్పనిసరిగా ఉండాలి. అట్లా ఉంటేనే నీకు అది సపోర్ట్ చేస్తుంది. రోడ్డు లేకపోతే సపోర్ట్ చేయదు, ఇబ్బంది పెడుతుంది. సరే,
ఓకే గురుగారు, ఇంకొకటి, ఇంతకుముందు మీరు అన్నారు కదా రేవంత్ రెడ్డి సి గ్రేడ్ వ్యక్తి కాబట్టి ఈరోజు ఆయన దిశ అన్నీ బాగున్నాయి కాబట్టి ఆయన విన్ అయిండు అని అంటున్నారు.
అవును,
సో మరి కేసీఆర్ ఏ గ్రేడ్ అంటున్నారు. సో ఆయన
ఫస్ట్ గ్రేడు కాబట్టి ఆయన ఇబ్బంది పడ్డదమ్మా. ఈయన థర్డ్ గ్రేడ్ కాబట్టి ఏం చేసినా చెల్తుంది. ఫస్ట్ గ్రేడ్ వాళ్ళు ఓపిక వహిస్తే నెంబర్ 1 స్థానంలో ఉంటారు, వాళ్ళని ఓడించే శక్తి ఎవరికి ఉండదు. కానీ ఓవర్ రియాక్షన్ చేస్తే థర్డ్ గ్రేడ్ అంటే 0 స్థానానికి పడిపోతారు. ఇక్కడ ఈ థర్డ్ గ్రేడ్ వ్యక్తి థర్డ్ గ్రేడ్గానే ఉంటాడు, కానీ జీరోకు పడిపోడు. అదే కేసీఆర్ గారేమో జీరోకు పడిపోవాల్సి వస్తుంది, తద్వారా ఆయన జీరో కావాల్సి వచ్చింది. ఇప్పుడు ఆయన ఇల్లును అడ్జస్ట్మెంట్ చేసుకుంటే తిరిగి తన స్థానాన్ని నిలబెట్టుకునే అవకాశం ఉంది. ఎందుకంటే క్యాంప్ ఆఫీసులు అనేటివి సరిగా సపోర్ట్ చేయవు.
ఏ మనిషికి కానీ క్యాంప్ ఆఫీసు కొంప ముంచుతుంది, అది చెల్లుబాటు కాదు. ఎందుకంటే ఉదయాన్నే చూస్తే చెట్లు అడవి అన్నీ ఉంటాయి ఫామ్ హౌజులలో. ఆ అడవిలో ఉన్నోడు ఎప్పుడు మనిషి కాడు, అడవి జంతువు కింద లెక్క. ఈ వాస్తు అతనికి ఎటువంటి సపోర్ట్ చేయదు, దిశ సపోర్ట్ చేయదు.
ఓకే గురువుగారు, కాలర్ రెడీగా ఉన్నారు. రాజగోపాల్ రెడ్డి మాదాపూర్ నుండి. రాజగోపాల్ రెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
గురువుగారు లైన్లో ఉన్నారు, మాట్లాడండి.
నమస్కారం గురుగారు,
నమస్కారం. మీ ఇల్లు ముఖద్వారం ఎక్కడా?
నా పేరు రామస్వామి.
నీ ఇల్లు ముఖద్వారం తూర్పా ఉత్తరమా?
వెస్ట్ అండి. వెస్ట్ అంటే అది పడమరకు ఉందండి.
పడమటికి. రెండు ఇండ్ల మధ్యన ఉందా కార్నరా?
ఇది అపార్ట్మెంట్ అండి. అపార్ట్మెంట్
అపార్ట్మెంటా? అపార్ట్మెంట్ అనేది వేరు. అపార్ట్మెంట్ గేట్ ఎక్కడ ఉంది? తూర్పుకుందా ఉత్తరానికి ఉందా?
ఇది అపార్ట్మెంట్కు తూర్పు ఉంది.
గేట్ తూర్పుకుంది. నీది అపార్ట్మెంట్ వెస్ట్ కంటే కార్నరా సెంటరా? ప్లాటు
కార్నర్ అండి.
కార్నరా? ఏ కార్నరు? సౌత్ ఈస్టా, సౌత్ వెస్టా లేకుంటే నార్త్ వెస్టా?
ఇది north east east north east corner.
North east అయితే నీకు సగం సగం సపోర్ట్ చేస్తుంది, అది ఎక్కువ సపోర్ట్ చేయదు. ఏదో ఉన్నావంటే ఉండాలి, పోయినావంటే పోవాలి, అంతే. దానివల్ల నీకు ఎటువంటి లాభం లేదు. ఎన్ని రోజులు అండ్లకు పోయి?
ఇల్లు ఉండబట్టి 8 ఏళ్ళు అవుతుంది, 8 ఇయర్స్.
మరి 8 ఏళ్ళు అంటే మరి ఏముంది దాంట్లో పోయినప్పటి నుంచి ఎంతలు ఉండాలనో గంతలనే ఉంచింది, అది పైకి పోనీయలే. అది దిశ అనేది పూర్తి స్థాయిలో సపోర్ట్ లేదు. ఏదో చారణ మందం అటు ఏదో 30 పైసల మందం సపోర్ట్ ఉంది కాబట్టి ఏదో కొనసాగుతున్నావు.
ఇది వీధి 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 పోటు ఉంది, ఈస్ట్ వీధి పోటు ఉంది.
వీధి పోటు వాటికి పనికిరావు, అపార్ట్మెంట్లకు పనికిరావు. ఎందుకంటే రోడ్డు అవతలు ఉంటాయి వీధి పోట్లు, చెల్లవు. రోడ్డు అవతల వీధి పోట్లు ఎప్పుడు చెల్లవు.
అచ్చా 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 అచ్చా.
అంటే మంచిగా చెల్లదు, చెడ్డ చెల్లదు.
సరే సరే.
దాని గురించి పక్కన పెట్టేసేయాలి. రోడ్ అవతల వీధి పోట్లు చెల్లవు. ఇది వాస్తుశాస్త్రం చెప్తున్న విషయం.
అంటే ఇప్పుడు అంటే వేరే మారడం బెటర్ అంటారా?
ఇప్పుడు ఆ ఇల్లు నీకు ఎక్కువ సపోర్ట్ చేయదు.
అంటే మారితే బాగానే ఉంటుందా?
నీకు ఏదైతే అపార్ట్మెంట్ ఉందో దానికి 2 గేట్లు ఉండాలి. అంటే తూర్పు ఉత్తరము, తూర్పు దక్షిణము, లేకుంటే ఉత్తరము పడమరను, అట్లా కార్నర్ అయ్యి ఉంటే నీకు ప్లాటు సపోర్ట్ చేస్తుంది పూర్తి స్థాయిలో. రెండు కార్నర్ కావు, ఒకటి కార్నర్ ఒకటి సెంటరు,
సరే సరే సరే.
అట్లా దానివల్ల ఎక్కువ సపోర్ట్ చేయదు.
ఓకే గురువుగారు, మరొక కాలర్ రెడీగా ఉన్నారు. అనుపమ కడప నుండి. అనుపమ గారు నమస్తే అండి.
నమస్తే అండి. నమస్తే అండి.
గురువుగారు లైన్లో ఉన్నారు, అడగండి.
చెప్పమ్మా.
నమస్తే గురుగారు. నమస్తే గురుగారు.
నమస్తే, చెప్పమ్మా.
అదే మేము అద్దె ఇంటికి వచ్చాము ఈ మధ్యనే.
ఎన్ని రోజులు వచ్చి?
6 నెలలు అట్లా 7 నెలలు అవుతుంది గురుగారు.
అయితే మీది సెంటరా ఇల్లు?
అపార్ట్మెంట్ ఈ పక్క ఆ పక్క ఇల్లు ఉన్నాయి, ఎదురుగా ఇల్లు ఉన్నాయి.
ఎదురుగా అంటే రోడ్డు అవతల కదా,
రోడ్డుకి ఈ పక్కే, రోడ్డుకి
రోడ్డు ఇవతల మీది ఉంది, రోడ్డు అవతల ఇండ్లు ఉన్నాయి. మీ ఇల్లు ముఖద్వారం ఎక్కడుంది? పడమటికా ఉత్తరానికా?
తూర్పు, దక్షిణం, ఉత్తరం ఉంది.
ఏదో ఒకటి క్లియర్గా చెప్పండి.
ఉత్తరం ఉంది స్వామి.
ఉత్తరం. మీ పేరు?
అనుపమ, అనుపమ ఆంజనేయులు అనుపమ.
సరే, బాగానే ఉంది అమ్మా నీకు. సార్ పేరు?
బాగానే ఉంది స్వామి. మా బాబుకు పెళ్లి ప్రయత్నం చేస్తున్నాము.
బాబు పేరేం పేరు?
విష్ణు, విష్ణు, విష్ణువర్ధన్.
విష్ణుకి కూడా మంచిగా సపోర్ట్ చేయాలి, కానీ ఇల్లు మంచిగానే సపోర్ట్ చేయాలి. కానీ ఏమన్నా వాస్తు దోషాలు కానీ ఏమన్నా ఉన్నాయేమమ్మా? లేకుంటే మంచిగానే సపోర్ట్ చేస్తుంది. అంటే మీరు 1 ఇయరే అయింది అంటున్నారు కదా.
ఇంకా 1 ఇయర్ కాలేదు గురుగారు, 8 నెలలు అట్లా అవుతుంది గురుగారు.
8 నెలల అంటే మినిమం 1 ఇయర్ తర్వాతనే పూర్తి స్థాయిలో సపోర్ట్ చేస్తుంది.
ఆహా ఆహా ఆహా.
ఇంకోటి ఉత్తరం ఫేస్లో ఉంటేనే బాగా పనిచేస్తుంది మీ కొడుకు. ఉత్తరం ఫేస్ కాబట్టి బాగానే ఉంటాయి, కానీ ఏమన్నా చిన్న పక్క గల్లీలు ఉంటే సపోర్ట్ చేయదు. సరే,
ఓకే గురువుగారు, ఏ దిశ ఉన్న ఇంటికి వాస్తు సరిగ్గా సరిపోతుందంటారు?
అయితే కొందరికి కలిసి వచ్చిన ఇల్లు వాస్తు సరిపోతుంది. ఇప్పుడు ఎట్లా అంటే కొందరికి నార్త్ ఈస్ట్ కార్నర్ అవసరం పడుతుంది. చాలా ఇండ్లు నార్త్ ఈస్ట్ కార్నరే కట్టుకుంటారు చాలామంది, కాబట్టి వాళ్ళకి మంచిగా సపోర్ట్ చేస్తుంది. కానీ కలిసి రాని వాళ్ళకి మాత్రం నరకం చూపిస్తుంది నార్త్ ఈస్ట్ కార్నర్. కలిసి రాని వాళ్ళకు నరకం అంటే ఎలా ఉంటుందో అది బాగా చూపిస్తుంది. వాళ్ళు అసలు ఎందుకు బతకాలనో కూడా అర్థం కాని పరిస్థితికి వచ్చేస్తారు. మరి మన వాస్తు పండితులు ఏమో north east corner number 1, north east corner number 1 అని చెప్తుంటారు. ఎంతోమంది జీవితాలేమో నాశనం అవుతుంటాయి, ఎంతోమంది చనిపోతుంటారు. నేను చూసినంతనే ఇద్దరు కంపెనీ ఎండీలు జీరో స్థానానికి పోయి నా మామూలు స్థాయికి దిగజారిపోయినరు. ఇట్లాంటివి ఎన్నో జరుగుతున్నాయి. కాబట్టి నార్త్ ఈస్ట్ కార్నర్ అందరికీ పనికి రాదు. దయచేసి నార్త్ ఈస్ట్ కార్నర్ అపోహ మానండి. అది కలిసి వచ్చిన వాళ్ళకి నెంబర్ 1, కలిసి రాని వాళ్ళకి పనికి రాదు.
ఓకే ఓకే గురుగారు, మరొక కాలర్ రెడీగా ఉన్నారు, కృష్ణమరాజు కామారెడ్డి నుండి. కృష్ణమరాజు గారు నమస్తే అండి.
మేడం నమస్కారం మేడం.
గురుగారు లైన్లో ఉన్నారు, మాట్లాడండి.
సార్ నమస్కారం సార్.
నమస్కారం. మీ ఇల్లు ముఖద్వారం ఎక్కడా? తూర్పా ఉత్తరమా?
మేడం నమస్కారం మేడం. సార్ నమస్కారం sir.
మాట్లాడండి గురుగారితో.
మీ ఇల్లు ముఖద్వారం తూర్పుకుందా ఉత్తరానికి ఉందా?
Sir west sir, west side, west side
west line కార్నరా సెంటరా?
సార్ సెంటర్లో ఉంటుంది సార్.
సెంటర్లో ఉందా? రెండిండ్ల మధ్యలో? మీ ఇల్లు రెండిండ్ల మధ్యన ఉందా?
సార్ మాది అన్నదమ్ములు కలిసి ఉంటాయి సార్. సార్ మా బ్రదర్స్ కలిసి ఉంటాయి సార్.
కలిసి ఉండని, కానీ రెండిండ్ల మధ్యలో ఉంటుందా మీ ఇల్లు?
రెండింట్ల మధ్యలో ఉంటుంది సార్. పక్కకు వేరే వాళ్ళు ఉంటారు, పక్కకు అన్నయ్య ఉంటారు.
మరి నీకు మస్తు ఇబ్బంది కదా,
మధ్యలో
నీకు మస్తు ఇబ్బంది కదా.
చాలా ఇబ్బంది సార్.
అదే మస్తు ఇబ్బంది పెడుతుంటుంది. అది నాలుగో స్థానం కాబట్టి ఆర్థికంగా దివాలా తీపిస్తుంది. ఎంత దివాలా తీపియాలనో అంత తీపిస్తుంది.
ఓకే గురుగారు, మరొక కాలర్ అయితే రెడీగా ఉన్నారు. బాలు వరంగల్ నుండి. బాలు గారు నమస్తే అండి.
హలో, నమస్కారం అండి.
గురుగారు లైన్లో ఉన్నారు, మాట్లాడండి.
నమస్తే గురుగారు. హలో, నమస్తే అండి.
నమస్కారం. ఏం పేరు?
బాలు.
మీ ఇల్లు ముఖద్వారం ఎక్కడా? తూర్పా ఉత్తరమా?
మా ఇల్లు ముఖద్వారం వచ్చేసి నైరుతి సైడు వచ్చింది అయ్యగారు. ఇది మెయిన్ దర్వాజా. మాది అపార్ట్మెంట్ ఫ్లాట్.
అపార్ట్మెంటా? అపార్ట్మెంట్ అనేది వేరు, ఎందుకంటే దానికి ఒక గేట్ ఉందా, రెండు గేట్లు ఉన్నాయా, ఉత్తరానికి ఉన్నాయా తూర్పుకు ఉన్నాయా చెప్పాలి.
మాకు గేట్
అపార్ట్మెంట్కు, అపార్ట్మెంట్ మొత్తానికి
అపార్ట్మెంట్కి వచ్చేసి west side.
West side centre ఒకటే.
వెస్ట్, అవును.
మీ ప్లాట్ సెంటరా కార్నరా?
మా ఫ్లాట్ వచ్చేసి కార్నర్ రెండు ఉంటాయి పక్క పక్కన. మాది లెఫ్ట్ సైడ్.
రెండింటి మధ్యది.
రెండు ఉంటాయి.
ఏం పేరు నీ పేరు?
నా పేరు బాలు గురుగారు.
బాలు అంటే కుదరదు ఆ ఇల్లు, రెండు కుదరవు. అపార్ట్మెంట్ కుదరదు, నీ ప్లాటు నీకు కుదరదు,
గురుగారు.
ఇబ్బంది బాగా పెడుతుంది.
అదే గారు, అదే గురుగారు.
మీకు కార్నర్ తప్పనిసరి, ప్లాటు కార్నర్ ఉండాలి, అపార్ట్మెంట్ టోటల్గా కార్నర్ ఉండాలి. అంటే రెండు రోడ్లు ఉండాలి దానికి, అప్పుడే మీకు బాగా పనిచేస్తుంది.
అట్లా లేవు గురుగారు.
లేకపోతే గ్రౌండ్ ఫ్లోర్ ఇల్లు, కార్నర్ ఇల్లు తీసుకోండి.
ఓకే గురుగారు.
సరే.
ఓకే గురుగారు, మరొక కాలర్ రెడీగా ఉన్నారు. జితేందర్ రెడ్డి హైదరాబాద్ నుండి. జితేందర్ రెడ్డి గారు నమస్తే అండి.
హలో,
హలో అండి, నమస్తే అండి.
నమస్తే మేడం.
గురుగారు లైన్లో ఉన్నారు, మాట్లాడండి. హలో.
నమస్తే మేడం, విజేందర్ రెడ్డి హైదరాబాద్ నుండి.
ఓకే ఓకే,
మీ ఇల్లు ముఖద్వారం ఎక్కడా? తూర్పా ఉత్తరమా?
తూర్పు ఉత్తరం రెండు ద్వారాలు ఉన్నాయి గురుగారు.
తూర్పు ఉత్తరం రోడ్లు గిట్ల రెండు ఉన్నాయా?
రోడ్లు కూడా రెండు ఉన్నాయి.
తూర్పు రోడ్డు ఉత్తరం రోడ్డు రెండు ఉన్నాయా?
ఉన్నాయి గురుగారు.
వినబడతలేదు.
కొంచెం గట్టిగా మాట్లాడండి.
తూర్పు ఉత్తరము రెండు రోడ్లు ఉన్నాయి, రెండు ద్వారాలు ఉన్నాయి.
మరి నీకు మంచిగా ఉంది కదా,
అదే ఒకసారి అడుగుదామని చేసాము.
నీకు బాగానే ఉంది. మీ భార్య పేరు?
విజయలక్ష్మి.
మరి ఆమెకి ఇబ్బంది అవుతాయి కదా, ఆరోగ్య సమస్యలు. అవునా?
మరి బాగానే ఉన్నది గురుగారు.
సరే, ఆమెకు ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మార్కెట్లో తిరిగితేనే వాళ్ళ మీద ఎక్కువ వెయిట్ ఉంటుంది. హౌస్ వైఫ్ అయితే చాలా తక్కువ ఉంటుంది, ఎందుకంటే పేరు పిలిచే వాళ్ళు తక్కువ ఉంటారు కాబట్టి. సరే,
ఓకే గురుగారు, మరొక కాలర్ రెడీగా ఉన్నారు. శివనారాయణమూర్తి కూకట్పల్లి నుండి. నమస్తే అండి.
నమస్తే నమస్తే గురువు గారు.
చెప్పండి, మీ ఇల్లు ముఖద్వారం ఎక్కడా?
నా పేరు సూర్యనారాయణమూర్తి, కూకట్పల్లి హౌసింగ్ బోర్డు కాలనీలో ఉంటానండి.
ఏంది, ఏం పేరు?
కూకట్పల్లి హౌసింగ్ బోర్డు కాలనీలో ఉంటాను. నా పేరు సూర్యనారాయణమూర్తి.
ఏమని పిలుస్తారు? పిలిచే పేరు చెప్పు.
సూర్యనారాయణమూర్తి, మూర్తి అంటారండి.
మూర్తి.
మూర్తి మూర్తి.
మూర్తి. మీ ఇల్లు ముఖద్వారం ఎక్కడా?
తీసుకుందాం అనుకుంటున్నాను, ఫ్లాట్ కొందాం అనుకుంటున్నాను. అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనమాట.
అయితే అపార్ట్మెంట్లలో మీకు కరెక్ట్ దొరకకపోవచ్చు. కార్నర్ ప్లాట్ అయి ఉండాలి, అపార్ట్మెంట్ కార్నర్ది అయి ఉండాలి.
అపార్ట్మెంట్ ఫ్లాట్ కాస్త ఫ్లాట్ అండి. వెనకాల పక్కన ఓపెన్ స్పేస్ ఉంది, రోడ్డు ఉంది ఒక పక్కన.
దానికి అపార్ట్మెంట్కు 2 రోడ్లు ఉండాలి, మీ ప్లాట్ కార్నర్ ప్లాట్ అయి ఉండాలి.
ఆ రెండో రోడ్డు అంటే ఒక పక్కన రోడ్డు, ఒక పక్కన ఖాళీ స్థలం ఉంది. గవర్నమెంట్ ఏదో 1000 acres land open space ఉంది.
అదే నేనేమంటుండా, అపార్ట్మెంట్ కూడా 2 రోడ్లు ఉండాలి.
అపార్ట్మెంట్ రెండు రోడ్లు లేవండి, ఒక పక్కన ఓపెన్ స్పేస్.
అందుకే నీకు ఎక్కువ సపోర్ట్ చేయదు, సగం సగం చేస్తుంది.
అంటే మనిషి నక్షత్రాన్ని బట్టి ఆధారపడి ఉంటుందా?
పిలిచే పేరును బట్టి మాత్రమే
అదే సూర్యమూర్తి అంటారు.
ఈ దిశ అనేది పిలిచే పేరు మీదనే ప్రభావం చూపిస్తుంది.
అదే సూర్యమూర్తి సింహద్వారం సింహ నార్త్ ఫేసింగ్.
ఓకే గురుగారు, మరొక కాలర్ రెడీగా ఉన్నారు. రాజు నిజామాబాద్ నుండి. రాజు గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
కొంచెం గట్టిగా మాట్లాడండి, మీ వాయిస్ చిన్నగా వినిపిస్తుంది.
గురూజీ గారు నమస్తే అండి.
నమస్కారం, ఏం పేరు?
రాజు.
మీ ఇల్లు ముఖద్వారం ఎక్కడ? తూర్పా ఉత్తరమా?
దక్షిణం సార్. దక్షిణం గురువు గారు.
దక్షిణం. అంటే రెండిళ్ళ మధ్యన ఉందా మీ ఇల్లు?
అవును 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 గురుగారు.
మీరు ముఖద్వారం అనేది ఆగ్నేయంలో ఉందా, దక్షిణం మధ్య భాగంలో ఉందా?
ఆగ్నేయంలో ఉంది గురుగారు.
రెండిండ్ల మధ్యనే ఉంది ఇల్లు.
ఏం పేరు? రాజు కదా. మరి మంచిగానే ఉందిగా నీకు.
రాజు. మా భార్య పేరు భావన గురుగారు.
నీకు మంచిగానే ఉంది. మీ భార్య పేరు?
భావన.
భావన.
ఆమెకు బాగానే ఉంది, నీకంటే ఇంకా ఆమెకు బాగుంది.
కానీ మా పెద్ద పాప ఎప్పుడు చూస్తూ ఉంటుంది గురుగారు.
పేరు చెప్పండి.
శాన్వి కృష్ణన్. శాన్వి కృష్ణన్.
మరి ఆమెకి ఇబ్బందే కదా. నాకు పేరు మాత్రమే చెప్పాలి, వాళ్ళ సమస్య నేను చెప్తాను కాబట్టి.
భార్య శాన్వి కృష్ణన్.
అది ఆమెకి ఇబ్బంది అవుతుంది ఆ ఇంట్లో.
గురుగారు సొల్యూషన్ చెప్తారా గురుగారు?
అది ఇల్లు సరి చేసుకోవడం ద్వారా సాధ్యమయ్యే అవకాశం ఉంది. ఆ ఇల్లు సరి చేసుకుంటే సాధ్యమయ్యే అవకాశం ఉంది.
గురుగారు
తర్వాత మీరు ఫోన్ చేయండి రేపు మార్నింగు.
ఏ నంబర్కి గురుగారు?
ఆ మధ్యలో ఉన్నాయి చూడు, నా పేరు కింద,
స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి.
నా పేరు కింద.
Reddy Reddy Alwal Reddy. ఓకే గురుగారు.
సరే,
ఓకే గురుగారు, మరొక కాలర్ కూడా రెడీగా ఉన్నారు. హరిప్రసాద్ హైదరాబాద్ నుండి. హరిప్రసాద్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
గురువుగారు లైన్లో ఉన్నారు, మాట్లాడండి.
చెప్పండి
మీ ఇల్లు ముఖద్వారం ఎక్కడా?
అయ్యా గురువు గారు.
చెప్పండి, మీ ఇల్లు ముఖద్వారం.
నాది ముఖద్వారం నేను ఇస్తున్నాను. నా నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం. నేను అపార్ట్మెంట్ తీసుకుందాం అనుకుంటున్నాను. దానికి ఏ నా ఈస్ట్ నార్త్ వెస్ట్లో ఏది ముఖ్యం?
నీ పేరేం పేరు?
హరిప్రసాద్.
మీకు వెస్ట్ ఫేస్ అయితే బాగుంటుంది.
హైదరాబాద్. ఏమండి?
వెస్ట్ ఫేసు అపార్ట్మెంట్కి కూడా వెస్ట్ గేట్ ఉండాలి.
వెస్ట్ ఫేసింగ్.
అపార్ట్మెంట్కు వెస్ట్ గేట్ ఉండాలి, మీ ప్లాటు వెస్ట్లో ఉండాలి.
అచ్చా, రెండు అంటే రెండింటికి ఏమిటండి తేడా? అంటే
కనీసం వెస్ట్ లేకున్నా కార్నర్ అని ఉండాలి ప్లాటు.
ఓహో, సరే,
వెస్ట్ గేట్ తప్పనిసరి అపార్ట్మెంట్కు.
Okay sir, thank you.
ఒక గురుగారు, ఒక చిన్న ప్రశ్న. నిజంగానే దిశతో కూడిన వ్యక్తి మనిషి దేశాన్ని శాసిస్తాడంటారా?
ఖచ్చితంగా శాసిస్తాడు. ఇప్పుడు ఉదాహరణకు మన కేసీఆర్ను తీసుకుంటే తొలుత చంద్రశేఖరరావు అని పేరు పిలిచేవాళ్ళు. అప్పుడు ఆయనకు మంత్రి పదవి ఇవ్వాలంటే చంద్రబాబు నాయుడు ఒప్పుకోలే, ఇచ్చి కూడా మళ్ళీ తీసేసుకున్నాడు వద్దని చెప్పి. అదే పేరు మారిన తర్వాత అంటే ఆయన ఇంటికి ఆయన పేరు షూట్ కావడంతో ఆయన ఇయ్యల్లా తెలంగాణకే తిరుగులేని ముఖ్యమంత్రి అయిండు. తర్వాత ఆయన ఫామ్ హౌస్ పోవడంతోనే ఆయన కొంప ముంచుకున్నాడు. ఇవాళ ఆయన ఫామ్ హౌసే ఆయనను కొంప ముంచింది. అంటే ఇల్లు మొన్ననేమో జీరో అన్నది, నిన్న హీరో అన్నది, ఇవాళ జీరో అంటుంది. మరి దిశ ఆయనని ఎన్ని మూడు రకాలుగా పరిపాలన చేసి చూపించింది కదా. అట్లాగే చాలామంది గురించి చెప్పొచ్చు, కానీ వాళ్ళ గురించి మీకు ఎవరికి తెలియదు కదా.
ఆయన అంటే అందరికీ తెలిసినవాడు తెలంగాణలో కాబట్టి ఆయన గురించి చెప్తే అందరూ ఆలోచన చేస్తారు. ఆయన గురించి అందరికీ బాగా తెలుసు కాబట్టి ఫస్ట్ మంత్రిగా పనికిరాడన్నారు, సెకండ్గా ముఖ్యమంత్రిగా తిరుగులేని స్థానం అన్నారు, తర్వాత మళ్ళా జీరో స్థానానికి వచ్చిండు. అంటే ఆయన ఇల్లు ప్రభావం, పేరు ప్రభావమే ఆయన నా స్థాయికి తీసుకొచ్చింది. అంతే తప్ప ఎవరో చేసిండ్రు ఏదో చేసిండ్రు అనేది అబద్ధము. ప్రతి మనిషిని శాసించేది ఓన్లీ దిశ వాస్తు. దిశ వాస్తే మనిషిని శాసిస్తుంది, అంతేగాని ఎవడేం తీసిమార్కాడు కాదు. ఎవరైనా ఛాలెంజ్ చేసి నా ముందు ఆ విధంగా ఛాలెంజ్గా తీసుకొని చూపిస్తే నేను దాన్ని ప్రూవ్ చేస్తా. ఇది ఓన్లీ దిశ వల్లనే సాధ్యమని ప్రూవ్ చేస్తా. ఇప్పుడు ఉదాహరణ కేసీఆర్ జీరో స్థానానికి వచ్చిండు అంటున్నారు. రేపు నేను ఇదే బాధ్యత తీసుకుంటే ఆయన మళ్ళీ తిరిగి ఒక్క సంవత్సరం తిరగకుండా తిరుగులేని నాయకుని చేసి చూపించగలుగుతా.
తప్పకుండా జరుగుతుందంటారా మరి?
ఖచ్చితంగా జరుగుతుంది, ఇది నేను ప్రూవ్ చేస్తా. ఒకవేళ నేను అదే చేయలేకపోతే ఈ శాస్త్రం నేను చేసిన తప్పని చెప్పి క్షమాపణ కోరుతా.
చూద్దాం అయితే. ఓకే గురుగారు, మరొక క్వశ్చన్ ఉంది. వాస్తు బాగుంటే మనిషి భవిష్యత్తు ఎలా ఉండబోతుందంటారు?
వాస్తు అనేది ఇల్లు, మన బాత్రూమ్ ఎక్కడ ఉండాలి, పొయ్యి రూమ్ ఎక్కడ ఉండాలి, బెడ్రూమ్ ఎక్కడ ఉండాలి, మనము హాల్ ఎక్కడ ఉండాలి అని చెప్పేది వాస్తు మాత్రమే. అంతే తప్ప మనిషికి దేనికి పనికి రాదు. అంటే మనిషి గొప్పతనానికి పనికి రాదు. అనుకోకుండా ఆ ఇల్లు సపోర్ట్ చేస్తేనే తప్ప మనిషికి అందరికీ సపోర్ట్ చేయదు. కేవలం వాస్తు అనేది నార్మల్గా పనికి వచ్చేది తప్ప దేనికి పనికిరాదు.
రైట్, thank you గురుగారు, thank you so much, thank you so much.